ప్రతి శనివారం మరియు ఆదివారం హైదరాబాద్ మహానగరంలో అందుబాటులో ఉంటాను. ఈ సంవత్సరం నవంబర్ 11వ తారీఖు, 12వ తారీఖున విజయవాడలో అందుబాటులో ఉంటాను. అదేవిధంగా నవంబర్ 13వ తారీఖున రాజమండ్రిలో అందుబాటులో ఉంటాను. నవంబర్ 19 మరియు 20వ తారీఖున వైజాగ్లో అందుబాటులో ఉంటాను. నవంబరు 26వ తారీఖు, 27వ తారీఖున తిరుపతి మహానగరంలో అందుబాటులో ఉంటాను. నవంబర్ 17వ తారీఖున వరంగల్లో అందుబాటులో ఉంటాను. సో ఇవి టూర్ల వివరాలు. మీరు ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, బెంగళూరు, కర్ణాటక, తమిళనాడు ఈ ప్రాంతాల వారు ఎవరైనా కూడా దగ్గరగా మీకు ఏదైతే జిల్లా అయితే మీకు అందుబాటులో ఉంటుందో మీరు ఫస్టే బుక్ చేసుకోండి. మీరు ఏ ప్లేస్కైనా రండి, నేను ఆ ప్లేస్కి వచ్చేస్తాను. ఇప్పుడు నేను చెప్పిన ప్లేసెస్ అన్నీ మీకు సెంటర్ పాయింట్లు అన్నీ కూడా దాదాపుగా దగ్గర దగ్గరలో ఉన్నటువంటి వారే. ఇప్పుడు నెల్లూరు ఉంటుంది, కడప ఉంటుంది, వాళ్ళు తిరుపతికి వస్తారు ఈజీగా. కర్నూలు ఇట్లా వస్తారు కదండి, హైదరాబాద్కు రావచ్చు కర్నూలు వాళ్ళు. అదే విజయవాడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో విజయవాడకు కూడా రావచ్చండి, గుంటూరు వాసులు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు. సో నేను ఒకటే విషయం చెప్తున్నానండి, ఆ పరమశివుడి అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది కార్తీక మాసంలో. మీకు పేరు పేరున అందరికీ నేను తెలియజేస్తున్నాను, మీరు కష్టాన్ని నమ్ముకొని బ్రతికే వాళ్ళైతే నా దగ్గరికి రండి, నేను మంచి భవిష్యత్తు ఇప్పిస్తాను. ఎందుకంటే గుమ్మడికాయ అంత తెలివి ఉన్నా కూడా ఒక ఆవగింజంత అయినా అదృష్టం ఉండాలంటారు కదా, అది లేకపోతే ఎంత తెలివితేటలు ఉంటే లాభం. కాబట్టి ఆ తెలివితేటలను మన పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలంలో మన అదృష్టాన్ని జతగడితే మీరు చేసే ప్రతి పనిలో విజయం తప్పకుండా కలుగుతుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈ అవకాశాన్ని పేరు పేరున ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుంటారని కూడా మనసా వాచ కర్మేన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.